ఈ ఏడాది ఉగాది నుంచి గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులను అందించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. అందుకు అనుగుణంగా కమిటీ సభ్యులు, అధికారులు వేగంగా ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సచివాలయంలో గద్దర్ అవార్డుల కమిటీతో సమావేశమైన భట్టి గద్దర్ అవార్డుకు సంబంధించి లోగో రూపొందించాలని కమిటీని ఆదేశించారు. గద్దర్ అవార్డుల విధి విధానాలు, నియమ నిబంధనలపైన సమావేశంలో చర్చించారు. ఫీచర్ ఫిల్మ్స్, బాలల చిత్రాలకు అవార్డులు ఇవ్వాలని నిర్ణయించారు. అవార్డులో నగదు పురస్కారంతో పాటు ప్రశంసా పత్రం అందించాలన్నారు. తెలుగులో నిర్మించిన ఉత్తమ చిత్రాలను గుర్తించి ప్రశంసిస్తూ అవార్డులు అందిస్తామని చెప్పారు. మరోవైపు సినిమా నిర్మాణంలో హైదరాబాద్ ను ప్రపంచ గమ్యస్థానంగా మారుస్తామని భట్టి తెలిపారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్, తెలంగాణ గవర్నమెంట్ గద్దర్ అవార్డ్స్ ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దానికి సంబంధించి ఇప్పుడు విధి విధానాల రూపకల్పనకు ఒక అడుగు ముందు పడిందని చెప్పొచ్చా?
ఖచ్చితంగా గద్దర్ అవార్డుల కమిటీతో ఈరోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దీనిపైన అధికారులకు అంటే వేగవంతంగా ఏర్పాట్లు పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి ఏడాది తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గద్దర్ అవార్డులను నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులను ప్రదానం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కాకపోతే దీనిపై చిత్ర పరిశ్రమ నుంచి కొంత రెస్పాన్స్ సరిగా లేని పరిస్థితి నెలకొంది. అయితే మొత్తానికైతే ఏడాది తర్వాత ఈ ఉగాది నుంచి గద్దర్ అవార్డులను ప్రదానం చేయాలని చెప్పి ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనిలో భాగంగానే ఈ రోజు ప్రధానంగా చిత్ర పరిశ్రమకు సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలతోని సమావేశం జరిగింది. ఈ గద్దర్ అవార్డులను అన్నది తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. జాతీయ స్థాయిలో అవార్డుల ప్రదానోత్సవం ఎలా ఉంటుందో ఆ స్థాయిలో ఈ గద్దర్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి భట్టి విక్రమార్క ఆ కమిటీకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు కూడా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి చెప్పారు. మొత్తానికి ఈ గద్దర్ అవార్డులకు సంబంధించి జాతీయ సమైక్యత, ఐక్యతను పెంపొందించే చిత్రాలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రతి అంటే మానవతా విలువలతో కూడిన చిత్రాలకు ఎంపిక చేసేందుకు కమిటీ కూడా పూర్తి స్థాయిలో దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పి ఆయన సూచించడం జరిగింది. ఈ ఉగాది నుంచే ప్రతి ఏడాది ఈ ఉగాది నుంచి ప్రతి ఏడాది రోజు గద్దర్ అవార్డుల ప్రధాన కార్యక్రమం ఉన్నది ఉండాలని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఏడాది తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో గద్దర్ అవార్డుల ప్రదానం పైన ప్రభుత్వం పూర్తి స్థాయిలో వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు.
Okay okay
సంధ్య.
right Kondal.